నమస్కారం, నా పేరు డాక్టర్ దేవయ్య గుండెల. నేను న్యాచురోపతి డాక్టర్ని. Nature cure, acupuncture, ozone therapy మరియు ఇతర హెల్త్ సంబంధిత వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ రత్న సాయి క్లినిక్ని చూడండి. ఇందులో బోల్డ్ అన్ని హెల్త్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రైట్, ఈరోజు మనము బూడిద గుమ్మడికాయ మంచి డీటాక్సిఫైయర్, బాడీని క్లీన్ చేసే పదార్థాలలో మనం తీసుకునే ఫుడ్లో, బాడీని క్లీన్ చేయడానికి మనం తీసుకునే ఫుడ్స్లలో బూడిద గుమ్మడికాయ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని చెప్పుకోవడానికి ఏమాత్రం సందేహం లేదు. బూ అసలు బూడిద గుమ్మడికాయను చాలామంది తినడానికి ఇష్టపడరు. బూడిద గుమ్మడికాయని కేవలము దిష్టి కోసం కట్టడానికి చాలా ఎక్కువ మంది ఉపయోగిస్తుంటారు. దీన్ని తింటారా అనే డౌట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బూడిద గుమ్మడికాయను హాయిగా కర్రీ వండుకొని తినొచ్చును, జ్యూస్ చేసుకొని తాగవచ్చును. జ్యూస్ చేసుకొని తాగే విధానము నేను ఈ వీడియోలో చూపించడం జరిగింది. బూడిద గుమ్మడికాయను మనం ఎలా జ్యూస్ చేసుకొని తాగాలో ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇకపోతే దీంట్లో ఉండే పోషక పదార్థాల గురించి చెప్పుకుందాం. ఏమేమి దొరుకుతాయి, అసలు ఇది ఎందుకు తాగాలి, దీనిలో ఏమేమి దొరుకుతాయి. ఈ బూడిద గుమ్మడికాయను కనుక మనం రెగ్యులర్గా తీసుకునేటట్టయితే కనుక ఇందులో magnesium, potassium, calcium, zinc, vitamin C, vitamin B complex, కొన్ని ర కొన్ని బి కాంప్లెక్స్ విటమిన్స్ ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఈ జ్యూస్ను రెగ్యులర్గా తాగడం వలన బాడీకి ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయో ఒకసారి చూద్దాం. బూడిద గుమ్మడికాయ జ్యూస్ను రెగ్యులర్గా తాగడం వలన జీర్ణ సంబంధిత సమస్యలకు చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అజీర్ణము, తిన్నది అరగకపోవడం అనే సమస్యకు చాలా చక్కటి పరిష్కారం ఉంది రెగ్యులర్గా ఈ జ్యూస్ తాగడం వలన. డైజెషన్ సాఫీగా సాగిపోతుంది. ప్లస్ కాన్స్టిపేషన్, మలబద్ధకము, బూడిద గుమ్మడికాయలో బోల్డ్ అంత ఫైబర్ ఉంది. ఫైబర్ ఉండడం వలన మలబద్ధకము మెల్లిగా తొలగిపోతుంది రెగ్యులర్గా ఈ జ్యూస్ తాగేటట్టయితే కనుక. సేమ్ టైం పైల్స్, జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వలన, డైజెషన్ సరిగ్గా లేకపోవడం వలన, మోషన్ ఫ్రీగా లేకపోవడం వలన మనకు పైల్స్ అనే ప్రాబ్లం వస్తుంది. జీర్ణ వ్యవస్థ క్లియర్ అయిపోయి మోషన్ ఫ్రీ అయిపోవడం వలన పైల్స్ సమస్య ఉన్నవారు మెల్లిగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి చాలా చక్కటి అవకాశం ఉంది ఈ గుమ్మడి జ్యూస్ రెగ్యులర్గా తాగడం వలన. ఇన్ఫర్టిలిటీ, పిల్లలు కాకపోవడం అనే సమస్యకు ఆడవాళ్ళలోనూ మగవాళ్ళలోనూ రెగ్యులర్గా ఈ జ్యూస్ తాగేటట్టయితే కనుక మగవాళ్ళలో వీర్య కణాల సంఖ్య పెరుగుతుంది, వాటి యొక్క యాక్టివిటీ పెరుగుతుంది. ఇకపోతే లేడీస్లో గర్భాశయానికి సంబంధించిన సమస్యలలో చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తగ్గిపోయి ఈ గర్భాశయము కన్సీవ్ అవ్వడానికి రెడీగా అవుతుంది. దీనివలన గర్భాశయంకు సంబంధించిన సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. రెగ్యులర్గా వాడుకోండి. స్లీప్, డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది, మధ్యరాత్రి మెలకువకు వస్తుంది, మెలకువ వచ్చినాక నిద్ర పట్టదు. అట్లాంటి వాళ్ళకు బూడిద గుమ్మడి రసం జ్యూస్ చక్కగా పనిచేస్తుంది. రెగ్యులర్గా ఒక హండ్రెడ్ ఎంఎల్ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి, చక్కటి నిద్రనైతే వస్తుంది. రెగ్యులర్గా తీసుకోవడం వలన వాత దోషము, పిత్త దోషము అని అంటారు కదా, ఈ డైజెస్టివ్కి సంబంధించిన దోషాలు, వీటిని చక్కగా నివారిస్తుంది. డీహైడ్రేషన్, శరీరంలో నీటి శాతము తగ్గిపోతుంది. దానివలన స్కిన్, పెదాలు, మొహము అంతా ఎండిపోయినట్టుగా డ్రైగా అయిపోతుంది కదా. ఈ సమస్యకు రెగ్యులర్గా మనము గుమ్మడికాయ జ్యూస్ ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే కనుక రీహైడ్రేషన్, శరీరంలో కావాల్సినంత చక్కటి నీటి పరిమాణం మెయింటైన్ అవ్వడం వలన మీ శరీర చర్మ సౌందర్యము చాలా చక్కగా డెవలప్ అవుతుంది. దాంతోపాటు ఇమ్యూనిటీ, మనకు గుమ్మడి జ్యూస్లో జింక్, మెగ్నీషియము, ఇతర పోషక పదార్థాలు దండిగా ఉన్నాయి, విటమిన్ సి ఉంది. కాబట్టి ఇది శరీరంలో చక్కటి ఇమ్యూనిటీని పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి రెగ్యులర్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ను ఎలా తాగాలో చూద్దాం. బూడిద గుమ్మడికాయను చెక్కు తీసి దాన్ని జ్యూస్ చేసుకునే విధానం నేను చూపిస్తున్నాను. తాగే ముందు గుమ్మడికాయ జ్యూస్ను, బూడిద గుమ్మడి జ్యూస్ను తాగే ముందు నిదానంగా ఒక గుక్క ఒక గుక్క ప్రశాంతంగా తాగాలి. దాని ప్రయోజనాలు మనకు చక్కగా అందుతాయి. Thank you.
ఈరోజు మనము బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. మధ్యలో ఉండే ఈ గింజల భాగాన్ని కూడా ఇలా తొలగించుకోవాలి. ఇది తీసుకొని మనము దీని యొక్క పై చెక్కు గ్రీన్గా ఉండే ఇది కూడా తీసేసుకొని మనం కేవలము గుజ్జు భాగాన్ని, ఇలా తెల్లగా ఉండే గుజ్జు భాగాన్ని మాత్రమే జ్యూస్గా వాడుకుంటాం.
ఇలా పైన ఉండే గ్రీన్ భాగాన్ని, పొర, పై పొర తీసేసి లోపలి వైపు ఉండే గుజ్జును కూడా తీసేసి, విత్తనాలు ఉంటాయి గుజ్జులో, గుజ్జును కూడా తీసేసి ఓన్లీ ఆ తెల్లటి గుజ్జు భాగాన్ని మాత్రమే మనం జ్యూస్గా వాడుకుంటాము. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకుంటాము. ముక్కలుగా కట్ చేసుకున్న దాన్ని మనం మిక్సీలో వేసుకొని ఇలా జ్యూస్ చేసుకుంటాం. దీన్ని అలా మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత మనకు ఇది ఇలా తయారవుతుంది. దీన్ని మనము ఒక గిన్నె పైన తెల్లటి గుడ్డ, శుభ్రంగా ఉన్న ఒక గుడ్డను వేసుకొని అందులో వేసుకొని వడగట్టుకోవాల్సి ఉంటుంది. ఈ మిక్సీ పట్టిన తర్వాత కూడా మనకు జ్యూసు తొందరగా బయటకి రాదు. కాబట్టి మనము వస్త్రము ఒక గుడ్డ నుంచి దాన్ని ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. జ్యూస్ని ఇలా మనము ఒక గుడ్డ ద్వారా మనం దీన్ని ఒక తెల్లటి వస్త్రంలో వేసి వడగట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఇప్పుడు దీన్ని మెల్లిగా ఇలా తీసుకొని వడగట్టుకోవాలి. మనకు చక్కటి బూడిద గుమ్మడి జ్యూస్ రెడీ అవుతుంది. మనం జ్యూస్ చేసుకొని వస్త్రం నుంచి, ఒక గుడ్డ నుంచి, తెల్లటి శుభ్రమైన గుడ్డ నుంచి మనము వడగట్టుకుంటే జ్యూస్ ఇలా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మనము గ్లాస్లోకి తీసుకుందాం. గమనించండి, గ్లాస్లోకి తీసుకుంటే ఎంత చక్కగా ఎంత తెల్లగా ఉందో చూడండి. ఇలా చక్కటి జ్యూస్ మనకి తయారవుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకున్న గుమ్మడి జ్యూస్ను మనం ఇప్పుడు తాగుదాం.
ఒక బుక్క నోట్లోకి తీసుకొని మెల్లిగా నిదానంగా అలా మింగాలి. గుట్ట గుట్ట ఫాస్ట్గా తాగకూడదు, నిదానంగా తాగాలి. ఇలా ఒక గుక్క నోట్లోకి తీసుకున్న తర్వాత ఒకటి రెండు సెకండ్స్ నోట్లో ఆ నీళ్లు, ఆ బుక్క, ఆ జ్యూస్ ఉండాలి. ఒకటి రెండు సెకండ్ల పాటు అట్లా ఉండాలి. ఆ తర్వాత మెల్లగా మింగాలి. ఫ్రెష్గా తయారు చేసుకున్న గుమ్మడి జ్యూస్, బూడిద గుమ్మడి జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. వగరుగా కానీ, పుల్లగా కానీ, చేదుగా కానీ ఏమీ ఉండదు. చక్కగా తాగడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు ఇది ఇష్టం అనిపించకపోతే కాస్త తేనె కలుపుకోవచ్చును, లేదా అల్లం కలుపుకోవచ్చును, లేదా నిమ్మరసం కూడా దీనికి మీరు కలుపుకోవచ్చును. రోజు ఉదయము ఒక హండ్రెడ్ ఎంఎల్ గుమ్మడి జ్యూస్ కనుక తాగగలిగితే బాడీలో ఎన్నో చక్కటి ప్రయోజనాలు చేకూరుతాయి. గుమ్మడి జ్యూస్, బూడిద గుమ్మడి జ్యూస్ను తాగి దీని ప్రయోజనాలు పొందుకోవాలని కోరుకుంటూ సెలవు.